Welcome to my channel. Bigg Boss హౌస్లో అడుగు పెడుతున్న Venuswamy, ఇందులో వాస్తవం ఎంత అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే కొంతమంది Venuswamy అభిమానులు ఎవరైతే ఉన్నారో వారు Venuswamy కి సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అలాగే బిగ్ బాస్ అంటే ఇష్టం ఉన్నటువంటి బుల్లితెర అభిమానులు ఎవరైతే ఉంటారో, అలాగే బిగ్ బాస్ అభిమానులు ఎవరైతే ఉంటారో వారు కూడా బిగ్ బాస్కి సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా మీకోసం మా ఛానల్ తీసుకొస్తాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే తెలుగులో బుల్లితెర షోలో బిగ్ బాస్ ఎంత సక్సెస్ సాధించిందో మనందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు కూడా బిగ్ బాస్ ఏడు సీజన్లు పూర్తి చేసుకొని ఎనిమిదవ సీజన్ కూడా మనకు ఆగస్టు లేదా సెప్టెంబర్ నెలలో ప్రారంభించేందుకు కూడా స్టార్ మా అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఆ విషయం తెలిసిందే. ఇక ఈ సీజన్లో బిగ్ బాస్ కంటెస్టెంట్లుగా కొందరు బుల్లితెర స్టార్స్తో పాటు సోషల్ మీడియాలో ఒక స్టార్ ప్లేస్ సంపాదించుకున్న వారు తెరపైనకు వస్తున్నారు. అయితే వీరు కూడా మీరు జీవితంలో ఈ జాబితాలో మరికొంతమంది పేర్లు కూడా నెట్టింట్లో అయితే తెగ వైరల్ అవుతున్నాయి, హల్చల్ చేస్తున్నాయి వారి పేరు కూడా. అదెవరో కాదు, astrologer Venuswamy. సినిమా స్టార్ల జాతకాలు చెబుతూ సోషల్ మీడియాలో తెగ ఫేమస్ అయిపోయాడు Venuswamy. ప్రస్తుతం ఈయన బిగ్ బాస్ telugu సీజన్ ఎయిట్లోకి అడుగు పెట్టబోతున్నాడు అనేసి ఒక ప్రచారం అయితే చాలా జోరుగానే సాగుతుంది. ఇందుకోసం Venuswamy భారీ పారితోషికాన్ని కూడా అందుకున్నట్టుగా కూడా తెగ వార్తలైతే నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ విషయం పైన అధికారికంగా ఎటువంటి ప్రకటన కూడా రానప్పుడు కూడా Venuswamy సినీ సెలబ్రిటీలతో పాటు రాజకీయ నాయకులు, ప్రముఖులు, అలాగే క్రీడాకారులు జాతకాలు చెబుతూ నెట్టింట తెగ ఫేమస్ అయిపోయారు. అయితే ఆయన చెప్పిన జాతకాలు చాలాసార్లు తలకిందులైన విషయం కూడా తెలిసిందే. టాలీవుడ్ మాజీ కపుల్స్ నాగ చైతన్య, సమంత విడాకులతో పాటు మరికొందరు సినిమా ప్రముఖులకు సంబంధించినటువంటి సంబంధాలకు సంబంధించి Venuswamy చేసినటువంటి జాతకాలు మాత్రం నిజమయ్యాయి. కానీ ఇప్పటికి కూడా ఆయన చెప్పినటువంటి కొన్ని జాతకాలు మాత్రం నిజం కాలేదు. అందులో ముఖ్యంగా ఏపీ ఎన్నికల్లో ఫలితాలు ఒకటైతే ఐపీఎల్ ఫలితాలు మరొకటని చెప్పుకోవచ్చు. ఇలా జాతకాలు చెబుతూ అటు మీడియాతో ఇటు నెట్టింట్లో కూడా Venuswamy ఎప్పటికప్పుడు ట్రెండింగ్లోనే ఉంటాడు. అయితే ఇప్పుడు ఈయన బిగ్ బాస్ ఆఫర్ వరించినట్లుగా తెలుస్తుంది. బిగ్ బాస్ సీజన్ ఎనిమిదిలో సభ్యుడిగా Venuswamy ఖరారైనట్టుగా, అందుకోసం భారీగా రెమ్యునరేషన్ కూడా అడిగినట్లుగా టాలీవుడ్ వర్గాల్లో అయితే టాక్ వినిపిస్తుంది. మరి బుల్లితెర స్టార్లు ఎందరుంటారో ఏమో మరి. మరి వీరితో పాటుగా బిగ్ బాస్ హౌస్లో మరికొంత బుల్లి తెర స్టార్స్ కూడా సందడి చేస్తున్నారట. రీతు చౌదరి, యూట్యూబర్ నిఖిల్, విజయ్ మహేంద్ర, బర్రెలక్క, కుమారి ఆంటీ, కుషిత, నిరూపాక్ష ఫేమ్ సోనియా సింగ్, అలాగే కమిడియన్ బచ్చిక్ భట్ల ఇలా బిగ్ బాస్లోకి ఎంట్రీ ఉన్నట్లుగా కూడా కొంత సోషల్ మీడియాలో అయితే సమాచారం నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. ఇక యూట్యూబ్ స్టార్ నేత్రతో పాటు ఆమె మాజీ భర్త వంశీ కూడా బిగ్ బాస్ ఎయిట్లో పాల్గొనబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే జబర్దస్త్ షో నుండి పొట్టి నరేషు, రియాజు, కిరాక్ ఆర్పి, బుల్లెట్ భాస్కరు ఒకరు కా ఒకరా లేదా ఇద్దరా ఉండబోతారనేసి కూడా తెలుస్తుంది. వీళ్ళల్లో ఎవరు ఉండబోతారో చూడాలి మరి. ఇక ఏది ఏమైనా సరే ఈ వార్తల్లో వాస్తవం ఎంత తెలియాలంటే మాత్రం మరికొన్ని రోజులు మనం వేచి చూడాల్సిందే. ఎందుకురా అంటే బిగ్ బాస్ అనౌన్స్ అంటే అఫీషియల్గా అనౌన్స్ చేసేంత వరకు ఈ వార్తలు ఇలా నెట్టింట్లో తెగ వైరల్ అవుతూనే ఉంటాయి. ఏది ఏమైనా ఈసారి బిగ్ బాస్ హౌస్లో ఎవరెవరు ఉండొచ్చు, ఎవరెవరు ఉంటే బాగుంటుందని మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.